హాయ్ అండి, ఇప్పుడు మనం చూస్తున్న ల్యాండ్ వచ్చేసి పదిహేను గుంటల ల్యాండ్ అండి. ఇది బొమ్మలరామారం మండలం చీకటిమామిడి టు మర్యాల రోడ్లో ఉంటుంది ఈ ల్యాండ్. టోటల్ ఫిఫ్టీన్ గుంటాస్ ల్యాండ్ ఇది. ఫుల్ రోడ్ ఫేస్ తోటి ప్యూర్ రెడ్ సాయిల్ ల్యాండ్ అండి ఇది. ఫుల్ రోడ్ ఫేస్ ఉంటుంది ల్యాండ్ మొత్తము. చూడొచ్చు మనం చుట్టూ ఈ కడీలేసింది. మన ముందున్నది థర్టీ త్రీ ఫీట్ రోడ్డు, నక్ష రోడ్ ఇది. Village to village connecting road ఇది. మనకి ఈ ల్యాండ్ వరకు హైదరాబాద్ నుంచి థర్టీ టూ కిలోమీటర్స్ ఉంటుంది. పక్కన భువనగిరి వచ్చేసి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. కీసర ఓఆర్ఆర్ ఎయిటీన్ కిలోమీటర్స్ ఉంటుంది. మన ఈ ప్రైస్ వచ్చేసి పర్ గుంట ఫిఫ్టీన్ గుంటాస్ ఉందండి ల్యాండ్ మొత్తము. పర్ గుంట రెండు లక్షల అరవై వేలు చెప్తున్నాడు. స్మాల్ నెగోషియబుల్ ప్రైజు రెండు లక్షల అరవై వేలు పర్ గుంట. ఫుల్ రోడ్ ఫేస్ ఉంటుందండి. ఇప్పుడు మనం ఇప్పుడు డైమెన్షన్ మ్యాప్ చూడొచ్చు. One twenty feets road face ఉంటుంది ల్యాండ్ మొత్తము.
నో టైం పాస్ కాల్స్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి.